కమ్యూనిస్టుల పోరాట ఫలితంగానే ఆనాడు హైదరాబాద్ సంస్థానానికి స్వాతంత్రం సిద్ధించిందని జిల్లా cpi కార్యదర్శి మర్రి వెంకటస్వామి అన్నారు. తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా karimnagar లోని తెలంగాణ చౌక్ నుండి కోతిరాంపూర్ బద్దం ఎల్లారెడ్డి భవన్ వరకు cpi శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. సెప్టెంబర్ పదకొండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు జరుపుతున్నామని చెప్పారు. బద్దం ఎల్లారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సిద్ధిస్తే హైదరాబాద్ సంస్థానానికి మాత్రం స్వాతంత్రం రాలేదన్నారు. రజాకార్ వ్యవస్థను అంతమొందించడానికి హైదరాబాద్ రాష్ట్ర మొట్టమొదటి కార్యదర్శి బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, మక్దూమ్ మొహియుద్దీన్లు పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదకొండున తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో cpi రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పోనగంటి కేదారి, జిల్లా కార్యవర్గ సభ్యులు కొయ్యడ సృజన్ కుమార్, కసిరెడ్డి సురేందర్ రెడ్డి, మణికంఠారెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి అంతేనా భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీన వచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం రాకుండా నిజాం నిరంకుశ పాలన కింద స్వతంత్ర దేశంగా మేము ఉంటామని ప్రకటించుకున్నటువంటి ఈ రజాకార్ల వ్యవస్థను అంతమొందించడానికి సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో మరి పెద్ద ఎత్తున ఈ తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం కావాలి, ఈ యొక్క రజాకార్ల వ్యవస్థ అంతమొందించాలి, దున్నేవాడికి భూమి కావాలి, భూమి కోసం భుక్తి కోసం దాస్య సుంకాల విముక్తి కోసం మరి పెద్ద ఎత్తున భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాటి మొట్టమొదటి కార్యదర్శి బద్దం ఎల్లారెడ్డి గారు, మగ్దుం మొయినుద్దీన్ గారు, అదేవిధంగా రావి నారాయణరెడ్డి గారు ముగ్గురు కలిసి ఈ దేశంలో రజాకారులను తరిమి కొట్టాలని పిలుపు సాయుధ పోరాటం ద్వారానే మరి ఆయుధాలు బట్టి మరి ఎక్కడికి కట్టెలు, గొడ్డళ్ళు, కత్తులు మరి అన్నింటిని బట్టి కూడా రజాకారులను తరిమి కొట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం తేవాలని పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పల్లె, ప్రతి వాడ, ప్రతి పట్టణం మరి కదిలి పెద్ద ఎత్తున పోరాటం చేసిండ్రు.